ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూలై మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ వీళ్ళు చేసుకుంటే బాగుంటుందండి?
మన కర్కాటక రాశి వారికి ఏమో జూలై నెల ఆషాఢ మాసంలో అంత అనుకూలం లేదు, అన్ని వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ ముఖ్యమైన పనులు చేయడానికి కూడాను మూఢం ఉండడం వల్ల అంత అనుకూలం కాదు. రెండోది వచ్చేసి ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడాను కష్టే ఫలి. కష్టపడి అంటే భగవంతుడి మీద భారం వేసి దైవ దర్శనాలు చేసుకుంటూ వీళ్ళు కష్టపడితే దానికి తగిన ప్రతిఫలం ఉండొచ్చేమో కానీ లేదంటే ప్రతిఫలం లేకపోయినా కూడా నష్టం ఉండకపోవచ్చు. ప్రతిఫలం లేకపోయినా నష్టం అనేది జరగదు అన్నట్టుగా ఉంటుంది. అంటే ప్రతి విషయంలో కూడా, ప్రతి రంగంలో కూడా వీళ్ళు కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. అలానే భయపడాల్సిన అవసరం లేదు, కాకపోతే తెలివిగా నడుచుకోవాలి. తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి అన్నట్టుగా కర్కాటక రాశి వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టి ఏదైనా వ్యాపారాలు చేయాలంటే అనుకూలమైన మాసం కాదు. కాబట్టి ఈ ఆషాఢ మాసం అనేది మాసవారి ఫలితాల ప్రకారంగా కర్కాటక రాశి వారికి అనుకూలం లేదు. ఒకవేళ చేయాలనుకుంటే శ్రావణ మాసం చేసుకోవచ్చు. ఈ నెలలో మాత్రం పనికిరాదు. నూతన వ్యాపారాలు కావచ్చు, లేదంటే ఏదైనా వాహన ట్రావెల్స్ బిజినెస్కి సంబంధించి కావచ్చు, లేదంటే నూతన వాహనం కొనాలనుకున్నా, లేదు స్వగృహం అంటే ఏదైనా కట్టిన ఇల్లు కొనాలన్నా, ఇటువంటివి ఏమైనా సరే చేయకపోవడం మంచిది. ఇంకా చెప్పాలంటే పెళ్లి చూపులు కొత్తగా ప్రారంభం చేసేవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో పెళ్లి చూపుల ప్రయత్నాలు కూడా చేయకపోవడం మంచిది. అయితే పెళ్లి చూపులే కదా ఏమవుతుంది అని అంటే అది బాగా ఆలస్యం సాగే అవకాశం ఉంటుంది. అంటే సంవత్సరాల తరబడి కూడా సంబంధాలు చూస్తూనే ఉంటారు, ఒకటి కూడా టక్కని కుదరదు,
సో రాంగ్ పీపుల్ కలవటం, మంచి మంచి కుటుంబం వీళ్ళకి దొరకపోవటం.
దొరకపోవడం, ఇటువంటివన్నీ కూడా సమస్యలు ఏదైనా ఎదురయ్యే అవకాశమే ఉంటుంది.
ఓకే,
అందుకనేసి అది కూడా చేయకపోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఏదైనా సరే ఒక బిజినెస్ పరంగా ఏదైనా ఎవరితోనైనా కలిసి చేయాలనుకున్నా కూడా కర్కాటక రాశి వాళ్ళు మిథున రాశి వాళ్లతో ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. మిథున రాశి వాళ్ళతో అంటే కర్కాటక రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళను వివాహం చేసుకో చేసుకోవడం కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళతో కలిసి ఫ్రెండ్షిప్ చేయడం కానీ, లేదంటే వాళ్ళతో కలిసి ఏదన్నా బిజినెస్ పరంగా వాళ్ళని పార్ట్నర్షిప్ కలుపుకొని చేయడం కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళని నమ్ముకోవడం కానీ, మిథున రాశి వాళ్ళని నమ్ముకోవడం కానీ, ఇటువంటివి ఏవైనా సరే కర్కాటక రాశి వాళ్ళు చేయకూడదు. చేసినట్టు అయితే జీవితకాలం వాళ్ళతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వస్తాయి. వాళ్ళ వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళతోటి ఎటువంటి సంబంధాలు పెట్టుకోకూడదు. తర్వాత అది కాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి పుష్యమాసం అంటే జనవరి నెల. ఈ పుష్యమాసము మామూలుగా అది పండగ మాసం కాబట్టి ఎక్కువ శాతం ఇంపార్టెంట్ పనులు చేయరనుకోండి. అదే కాకుండా ఎటువంటి మెయిన్ ఇంపార్టెంట్ బిజినెస్ పరంగా కానీ, ఏదైనా వాహనాలు కొనడం కానీ, ఇటువంటివి ఏమైనా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పనులు పుష్యమాసంలో చేయకూడదు. వీళ్లకు ఆ మాసం కూడా ఘాతు మాసం. ఘాతు రాశి మిథున రాశి, అలాగే మాసం కూడా ఘాతు మాసం అంటే ఆపోజిట్, అన్ని విధాల నెగిటివ్ మాసం అన్నమాట. ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఆ మాసంలో ఏదో ఒక సమస్యలు వీళ్ళకు వస్తూ ఉంటాయి. ఆ పండగ సంక్రాంతి పండగ నెలలో ఏదో ఒక సమస్యలు అంటే ఎవరి వల్లన్నా నష్టపోవడం, లేదంటే గమ్మనున్నా కూడా తోవన పోయే సమస్యలు ఇంటి దాకా రావడం, ఇట్లా ఇటువంటివి అనేకమైనటువంటి మాట పట్టింపులు కుటుంబ సభ్యులతో కానీ, బయట వాళ్ళతో కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇటువంటి ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది ఆ మాసంలో. మనం ప్రతి సంవత్సరం కూడా గమనిస్తే ఇదన్నీ కూడా అనుభవ అనుభవపూర్వకంగా రీసెర్చ్, మనకు గతంలో ఏ సమస్య ఎప్పుడు జరిగిందని కూడా ఆలోచన చేస్తే ఎక్కువగా ప్రతి సంవత్సరం వీళ్ళకు పుష్యమాసంలో ఏదో ఒక నష్టం జరుగుతూ వస్తూ ఉంటుంది. అది చూసుకొని మనం జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. దాంతోపాటు వీళ్లకు ఘాతు తిథులు విధియ, సప్తమి, ద్వాదశి ఈ యొక్క మూడు తిథులందు కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. మనకు ఇంగ్లీష్ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం ఎలా నెంబర్లు పాటిస్తామో, అంటే అందరూ కూడా ప్రపంచమంతా కూడా ఎలా పాటిస్తారో అదేవిధంగా మన తెలుగు ప్రజలు అనే కాదు, మన భారతదేశ ప్రజలు ఎవరైనా సరే తిథులను మనము పాటించాలి. అది విధియ, సప్తమి, ద్వాదశి ఈ మూడు తిథులందు ఇంపార్టెంట్ పనులు చేయొద్దు. మిగతా మాస మిగతా తిథుల్లో కూడా చేసుకోవచ్చు. మిగతా తిథుల్లో అంటే మళ్ళీ అమావాస్య కాకుండా ఇంకా మిగతా ఎటువంటి కార్యక్రమాలైనా కూడా, అంటే జీవితానికి ఇంపార్టెంట్ అయిన విషయాలు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాము, విధియ మంచిదే, విధియ నాడు చేసుకుంటే చేసుకునే వాళ్ళు ఉంటారు తెలియక. లేదు అది కాకపోతే సప్తమి చాలా మంచిది ఇదే. ఆ ము ఆ ముహూర్తం ఆ తిథి ఏదైనా సరే, పెళ్ళి కావచ్చు, ఏదైనా ఎంగేజ్మెంట్ కావచ్చు, ఏదైనా సరే ఆ తిథిలో చేస్తూ ఉంటారు. లేదంటే ద్వాదశి కూడా చేస్తూ ఉంటారు. అలా ఆ తిథుల్లో చేసుకోవడం వల్ల జీవితంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, అధికంగా ఉండే అవకాశం ఉంది. అందుకనేసి ఆ తిథుల్ని అవాయిడ్ చేసి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ జీవితానికి సంబంధించిన విషయాలు మాత్రం వేరే తిథుల్లో చేసుకోవడమే వీళ్ళకు కలిసి వస్తుంది, బాగుంటుంది.
ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు గురుగారు, ఈ మాసం ఫలిస్తాయి అంటారు?
జూలై మాసం చేయకపోవడం మంచిది. ఒకవేళ చేయాల్సిందున్నా పోస్ట్ పోన్ చేసుకొని శ్రావణ మాసం అన్న వెళ్ళడం, లేదంటే ముందే వెళ్ళడం మంచిది.
శత్రువులు ఎవరైనా కనిపిస్తున్నారు గురుగారు? నమ్మిన వాళ్ళ వీరిని మోసం చేయడం కావచ్చు, ప్రలోభాలకు గురి చేయడం కావచ్చు, ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి వాళ్ళకి?
వాస్తవంగా మీరు అన్నట్టుగా నమ్ ఎవరినైనా నమ్ముకోకపోవడం మంచిది. అంటే వీళ్ళ మీద వీళ్ళు సెల్ఫ్ ఇది ఉండాలి. అలాగే ఒకరిని నమ్ముకొని ఏదైనా ముందుకు వెళితే నష్టపోయే అవకాశమే ఉంది, లేదంటే వాళ్ళ వాళ్ళు మోసం చేసే అవకాశము ఉంది. ఇదే కాకుండా ప్రతి విషయాల్లో కూడా నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ఇబ్బందులు కనిపిస్తున్నాయి వీళ్ళకి, ఆవిడ వల్ల ఏమైనా డౌన్ఫాల్ అవడం కానీ ఇలాంటివి ఏమన్నా కనిపిస్తున్నాయి గురుగారు?
వాస్తవంగా చెప్పాలి అంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసవారి కార్యక్రమాల్లో మీరన్న విషయం వాస్తవం, అది జరిగే అవకాశాలే అధికంగా కూడా ఉన్నాయి. అధికంగా అంటే కూడా ఏమిటి అంటే అవి రకరకాలు అన్నీ చెప్పడానికి కూడా బాగోదండి. అంటే ప్రతి విషయం కూడా చెప్తే ఏమవుతుందంటే కొంతమంది కామెంట్లు చేస్తారు కాబట్టి ఓవరాల్గా చెప్పడం బెటరు. వాళ్ళ వల్ల అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే, ఎలాంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు ఇన్ కేసు ఏదన్నా?
ప్రస్తుతానికైతే ఏ వ్యాపారమైనా చేయకపోవడం మంచిది ఆషాఢ మాసంలో. ఇంకా కావాలంటే వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే పూజిస్తే వీళ్ళకు బాగుంటుందో చెప్పాలి అంటే శివుణ్ణి ఆరాధించాలి. శివుణ్ణి శివాలయం మనము శనివారము సోమవారం వీలైతే రోజు ప్రతిరోజు వెళ్ళడం మంచిదే. కుదరని పక్షాన సోమవారము శనివారము శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవడమే కాకుండా వీళ్ళు నువ్వులతోటి అభిషేకం, శివుడికి నల్ల నువ్వులతోటి అభిషేకం జరిపించినట్టయితే శత్రు వినాశనం. అలాగే ఇందాక మీరు అన్నారు కదా స్త్రీల వల్ల వాటి నుంచి కూడా వీళ్ళు బయటపడతారు. అలాగే వీళ్ళను కోర్టు వ్యవహారాలు ఏమైనా పీడిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఇది మాత్రం ఈ రెండు వారాల్లో అలా చేసినట్టయితే వీళ్ళ సర్వకర్మ విమోచన.
విశేషంగా దానాది కార్యక్రమాలు ఏదైనా చేసుకోవచ్చా గురుగారు వీళ్ళు?
ఇంక ఏకంగా నువ్వులతో శివుడికి అభిషేకం చేసినప్పుడు అన్నీ అదే వర్తిస్తుంది. అటు దానము అటు అభిషేకము, మొత్తం మీద ఓవరాల్గా ఇందాక చెప్పాను కదా సర్వకర్మ విమోచన.
ఓవరాల్గా జులై మాసంలో ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరితో ఎలా మెసులుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.